ఉదయగిరి రాజ్యం ఆఖరి రాజు అబ్బాస్ అలీ ఖాన్. శత్రు దుర్భేద్యం ఉదయగిరి దుర్గం. 1000 ఏళ్ల చారిత్రక వృద్ధురాలు ఉదయగిరి దుర్గం. రాజ్యాలకు కేంద్రం, రాజులకు కొలువు, యుద్ధాలకు నెలవు ఉదయగిరి దుర్గం. సముద్ర మట్టం నుంచి దాదాపు 3000 అడుగులు ఎత్తున్నదే ఉదయగిరి దుర్గం. ఉదయభానుని తొలి కిరణాలు తాకే గిరులు ఉదయగిరి గిరులు. శిరసెత్తి గగనాన్ని చూస్తున్నంత ఎత్తులో కొండ కొమ్మపై రాజులు, రాజాదిరాజు అధివసించిన ఉదయగిరి దుర్గం చివరి రాజు అబ్బాస్ అలీ ఖాన్. ఆంగ్లేయుల కుటిల నీతి వలన జైలు పాలు కావటం, చెంగల్పట్టు జైలులో అబ్బాస్ అలీ ఖాన్ ఆత్మహత్య చేసుకోవటం లాంటి సంఘటనలు తెలుసుకునేందుకు ముందు ఉదయగిరి దుర్గం పాలకులను గురించి కొంతైనా మనం తెలుసుకుందాం. 10వ శతాబ్దానికి పూర్వం బోయ విహారంగా ఉన్న ఉదయగిరి దుర్గంకు తొలి పాలకుడు నన్నెచోడుడు. క్రీస్తు శకం 830లో తూర్పు చాళుక్య చక్రవర్తి విజయాదిత్యుని సేనాని పంతంగుడు బోయ విహారాలను కూల్చివేశాడు. చోళరాజుల తర్వాత పల్లవరాజులు క్రీస్తు శకం 1102 ఆగస్టు 28 నాటి జడ శాసనంగా నందివర్మ అమ్మరాజు అనే పల్లవరాజు ప్రొద్దుటూరుని రాజధాని చేసుకుని ఉదయగిరిని పరిపాలించాడు. క్రీస్తు శకం 1160లో వెలనాటి చోళరాజులు పల్లవరాజును ఓడించి తొలిసారిగా వెలనాటి విజయ పతాకాన్ని ఉదయగిరిలో ఎగురవేశారు. క్రీస్తు శకం 1235లో ఈ ప్రాంతం కాకతీయ సామ్రాజ్యంలో చేరినట్టు గజపతి దేవ చక్రవర్తి ప్రధాని అయిన రాజ్య నాయకుడు పాలించారని కరీంనగర్ ఉప్పరపల్లి శాసనం ద్వారా కూడా మనకు తెలుస్తుంది. విజయనగర సామ్రాజ్య నిర్మాణకర్తలు విరూపాక్షరాయలు, కంపరాయలు అనే సోదరులు ఈ రాజ్యాన్ని ఏలారు. 1943 నాటికి హరిహరరాయలు కావలి, ఉదయగిరి ప్రాంతాలను జయించగా భాస్కరరాయలు దుర్గాధిపత్యం వహించారు. పోరుమామిళ్ల వద్ద దేవాలయంలోని శాసనం ద్వారా కడప మండలమంతా కూడా ఉదయగిరి రాజ్యంలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
రెండవ హరిహరరాయలు తన పాలనలో ఉదయగిరి రాజ్యాన్ని దర్శి వరకు విస్తరించగలిగారు. 1382 నుంచి దేవరాయలు ఉదయగిరిని పాలిస్తుండగా క్రీస్తు శకం 1390లో ఉదయగిరిపై ఎలమలు, మహమ్మదీయులు కలిసి వచ్చినా కూడా దేవరాయలు వారిని తిప్పికొట్టారు. క్రీస్తు శకం 1404 కందుకూరు దుర్గాధిపతి శ్రీగిరిరెడ్డి ఈ దుర్గాన్ని స్వాధీనపరుచుకున్నారు. గజపతులు ఈ ప్రాంతాన్ని జయించే వరకు మాధవవర్మ వంశీయుడైన వల్లభదేవుడు ఈ ఉదయగిరి రాజ్యాన్ని పరిపాలించాడు. క్రీస్తు శకం 1471 నుంచి 1488 వరకు ఉదయగిరి రాజ్యం విజయనగర రాజుల ఆధీనంలో ఉండింది. క్రీస్తు శకం 1488లో పురుషోత్తమ గజపతి ఈ ప్రాంతంపై రాయలను ఓడించి ఉదయగిరి కోటలో బంధించినట్టు నంది మల్లయ్య, గంట సింగయ్య రాసిన ప్రబోధ చంద్రోదయం కావ్యంలో కూడా పేర్కొన్నారు. క్రీస్తు శకం 1501లో కళింగరాజు ప్రతాపరుద్ర గజపతి ఆక్రయించుకొని తన అసిస్టెంట్ అయిన బసవరాజు కింద పాలనకు అప్పగించారు. క్రీస్తు శకం 1513 విజయనగర రాజు శ్రీకృష్ణ దేవరాయలు రాజ్య విస్తరణలో భాగంగా జైత్య యాత్రలో ఈ ఉదయగిరిని జయించి తన ఆర్థిక మంత్రి అయిన తిమ్మరసు కుమారుడు కొండ మరసయ్యకు అప్పగించారు. 1527లో కొండ మరసయ్య కుమారుడైన అయ్యప్పరసు దుర్గాధిపత్యం స్వీకరించగా 1540లో రాయల అల్లుడు అసీయ రామరాయలు పరిపాలించాడు. క్రీస్తు శకం 1574లో పరిపాలిస్తున్న కొండ్రాజు వెంకటరాజును 1579లో గోల్కొండ సేనాని ముల్కు ముట్టడించి ఉదయగిరిని స్వాధీనపరుచుకున్నారు. 16వ శతాబ్దం వరకు ఉదయగిరి దుర్గం వివిధ రాజుల ఆధిపత్యంలో ఉన్నప్పటికీ 17వ శతాబ్దంలో నవాబుల ఏలుబడికి వచ్చింది.
1625 ఢిల్లీ చక్రవర్తుల ప్రతినిధి అయిన మీర్ జుమ్లా పెద్ద సైన్యంతో వచ్చి విజయనగర రాజు అయిన మూడో శ్రీరంగరాయలను ఓడించి ఉదయగిరి రాజ్యాన్ని స్వాధీనపరుచుకున్నాడు. మీర్ జుమ్లా అనేక అభివృద్ధి పనులు చేసి గంగుల గురవయ్యకు బాధ్యతను అప్పగించి తను ఢిల్లీకి వెళ్ళిపోయాడు. దుర్గ పాలకుడైన జూపల్లి వెంకట రామారావు ఆ తర్వాత దుర్గం పాలకుడయ్యాక కప్పం చెల్లించకపోవడంతో నవాబుల ఆగ్రహానికి గురయ్యాడు. సయ్యద్ బదురుద్దీన్ అలీఖాన్ను పంపి దుర్గాన్ని స్వాధీనపరుచుకున్నారు. వీరి వారసులు సయ్యద్ అబ్దుల్ ఖాదర్ తర్వాత ఈ దుర్గాన్ని పరిపాలించారు. వీరి మరణానంతరం వీరి కుమారుడు 1806లో అబ్బాస్ అలీఖాన్ దుర్గ పాలకుడయ్యారు. అప్పటికే నెల్లూరు జిల్లాలో ఆంగ్లేయుల పాలన మొదలైంది. అప్పటి నుంచి అబ్బాస్ అలీఖాన్ ఆంగ్లేయులకు, బ్రిటిష్ అధికారులకు కొరకరాని కొరిగా తయారయ్యాడు. అయినప్పటికీ కూడా 34 సంవత్సరాలు అతను ఉదయగిరి రాజ్యాన్ని ప్రజల సంక్షేమం కోసం, రాజ్య సంక్షేమం కోసం కృషి చేస్తూ ప్రజల అభిమానాన్ని పొందాడు. ఎలాగైనా సరే అబ్బాస్ అలీ ఖాన్ని పదవీచ్యుతులు చేయాలనే ఉద్దేశంతోనే బ్రిటిష్ అధికారులు తుది వరకు కుటిల పన్నాగం చేశారు. 1836లో నవాబ్ అబ్బాస్ అలీఖాన్ బుచ్చిరెడ్డిపాలెం జమీందారు ఇంట్లో శుభకార్యానికి హాజరయ్యేందుకు వస్తుండగా మార్గంలో మాటు వేసిన తెల్లదొరలు ఆయనను బంధించి చెంగల్పట్టు జైలులో ఖైదీగా ఉంచారు. ఆంగ్లేయుల కుటిల నీతికి నిరసనగా అలీఖాన్ ఆహార పానీయాలు ముట్టక 21 రోజులు చెంగల్పట్టు జైలులోనే నిరసన దీక్ష చేపట్టారు. చివరికి తన ఉంగరంలోని వజ్రాన్ని మింగి అక్కడే ఆత్మహత్య చేసుకున్నాడు అబ్బాస్ అలీఖాన్. దుర్గం ఆఖరి పాలకుని నుంచి కోటను వశపరుచుకున్న ఆంగ్లేయులు దుర్గ పాలకుల సంతతికి శాశ్వత భరణాలు, జాగీరులు ఏర్పాటు చేయగా తర్వాత కాలంలో వారి హక్కుదారులు పంచుకున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా చివరి ఉదయగిరి దుర్గం రాజుగా అబ్బాస్ ఖాన్ ఒక చారిత్రకమైన పరిపాలన అందించాడు. ప్రజల సంక్షేమంతోనూ అభివృద్ధితోనూ పోటీపడి నడిచాడు. కానీ చిట్ట చివరికి బ్రిటిష్ అధికారుల కుటిల రాజకీయానికి బలి అయిపోయాడు. దీనితో అక్కడ బ్రిటిష్ పాలన మొదలైంది. ఇది చివరి అబ్బాస్ అలీ ఖాన్ ప్రయాణము. ఈ విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనే ప్రయత్నంలో మీకు నచ్చితే Nellore Prime TVకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులతో కూడా పంచుకోండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు.